చేరి కూడి వచ్చిన అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క దినాన్న పరిశుద్ధ గ్రంథంలో నుండి మరొక విషయాన్ని గురించి మరి మనం ఆలోచన చేద్దాం. ఈరోజు మనం ఆలోచన చేయబోయే ముఖ్యాంశము కూలివారిని గురించి దేవుడు ఏం రాయించాడు, కూలివారిని గురించి ఏం రాయించాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే ప్రభునందు ప్రియులారా, మనం ఆలోచన చేయగలిగితే కూలి, ఈ కూలిని గురించి మనం గమనిస్తే ప్రత్యేకంగా సమాజంలో కూలివారిని గురించి మనం గమనిస్తే కూలివారి జీవితం, కూలివారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇప్పుడైతే కూలి పనికి వెళ్ళేటువంటి వారి పరిస్థితి కొద్ది వరకు బాగుంది. కానీ ఒకనాటి కాలంలో మన తాతల కాలానికి మనం ఆలోచన చేస్తే, మన తాతల కాలంలో ఉదయం కూలికి వెళ్ళి ఆ ఉదయం కూలికి వెళ్ళినటువంటి ధాన్యాన్ని తీసుకొని వచ్చి సాయంత్రానికి ఆహారాన్ని వండుకునేవారు. ఎందుకంటే ఈ భూమి మీద దుర్భరమైన జీవితం ఎవరిదైనా ఉందయ్యా అని మనం ఆలోచన చేస్తే అది కూలి వాళ్ళదే. ఎందుకంటే దేవుడు ఈ సృష్టిలో, ఈ లోకంలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేయగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు మన తండ్రి. అయితే ఆ దేవుడు కూలివారి గురించి తన గ్రంథంలో ఏ రాయించాడో మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే, పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవియా కాండము 19వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూద్దాం. లేవియా కాండము 19వ అధ్యాయము 13వ వచనాన్ని మనం ఆలోచిద్దాం. నీ పొరుగువానిని హింసించకూడదు, కూలివాని కూలి మరుసటి వరకు ఉంచుకొనకూడదు. మనం గమనిస్తే ప్రియులరా, ఎవరైనా కూలొచ్చారనుకో, కూలొచ్చినటువంటి వారి యొక్క కూలిని ఎప్పటి వరకు ఉంచకూడదు? మరుసటి వరకు. అంటే ఈరోజు పనికి వచ్చారనుకో, రేపు ఎల్లుండి వరకు పెట్టుకోకూడదు. అందుకే కూలివాని కూలి అన్నది, కూలి వచ్చినటువంటి వాళ్ళతో ఒక రైతు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? మాట్లాడే మాట ఏంటి తెలుసా? ఇస్తానులే, పారిపోతానా, ఇస్తాను, ఎక్కడికి పోతాను అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉన్నారా లేదా? చాలామంది ఉన్నారు. కానీ ఒకనాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞ ఇస్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. ఏంటో తెలుసా? ఇశ్రాయేలీయులారా, మీరందరూ కూడా మీ పొరుగు వారిని మీరు బాధించకూడదు, మీరు బాధ పెట్టకూడదు. నీ పొరుగువాడు నీ దగ్గరకు పనికొచ్చాడా? నీ పొరుగువాడు నీ దగ్గరకు పనికొస్తే నీ దగ్గరకు నీ పొరుగువాడు వచ్చినటువంటి ఆ పనిని ఏ పని అయితే చేశాడో ఆ పని కూలిని నువ్వు మరుసటి వరకు ఉంచుకోకూడదు. మరుసటి వరకు ఉంచుకోకూడదు. మరి ఏం చేయాలి? మరుసటి వరకు ఆ వ్యక్తి కూలి ఉంచుకోకుండా ఏం చేయాలో చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూద్దాం. కూలివానిని బాధింపకూడదు, ఏనాటి కూలి ఆనాడే ఇవ్వవలెను. ఏనాటి కూలి? ఈరోజు పనికొస్తే ఈరోజు పని కూలి ఈరోజే ఇవ్వాలి. రేపు పనికొస్తే రేపు పని కూలి రేపే ఇవ్వాలి. మరనాడు పనికొస్తే మరనాడు పని కూలి మరనాడే ఇవ్వాలి. మీరు ఎందుకు అంటున్నాడు ఇశ్రాయేలీయులారా? ఒకసారి లేవీల ద్వారా చెప్పించాడు. లేవీల ద్వారా చెప్పిన తరువాత మరలా ద్వితీయోపదేశం అంటే రెండవసారి ఉపదేశాన్ని చేస్తూ చెబుతున్నాడు, కూలివానిని మీరు బాధ పెట్టవద్దు, కూలివానిని బాధ పెట్టవద్దు. ఏనాటి కూలి ఆనాటికే ఇవ్వండి, ఏనాటి కూలి ఆనాటికే ఇవ్వండి. పనికి వెళ్ళేటువంటి వాళ్ళు మనం ఆలోచిస్తే ప్రియులారా, వారు ఏం చేస్తారంటే పనికి వెళ్ళేటువంటి వాళ్ళు వెంటనే ఒక విషయాన్ని చెప్తారు, ఇంట్లో చెప్పి వస్తారు. ఏమంటారు తెలుసా? నేను పనికి వెళతా, సాయంత్రానికి డబ్బు తీసుకొని వస్తా, మనం ఎవరికి కూరగాయలు లేకపోతే కూరగాయల వాళ్ళకి ఇవ్వాలా, లేకపోతే ఏది కిరాణా షాప్లో ఇవ్వాలా, ఎక్కడివ్వాలో అక్కడికి నేను మాత్రం తప్పకుండా సాయంత్రానికి అంత డబ్బు తీసుకొస్తాను, పనికి వెళ్తాను అని చెప్పి ఇంట్లో వస్తాడు. వస్తాడు రాడా? స్కూల్ పిల్లలు స్కూల్ ఫీజు అడిగారు అనుకో, నాన్న నేను ఈరోజు పనికి వెళ్తా, ఈరోజు తప్పకుండా నాకు ఏమొస్తుంది, కూలి డబ్బులు వస్తాయి, తప్పకుండా నువ్వు స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టవచ్చు అంటాడు. అయితే సాయంత్రం మీరు గమనించారా, కూలి ఇవ్వలేదనుకో, ఇప్పుడు ఏ కూలివారిని బాధించకూడదు, కూలివారిని బాధ పెట్టవద్దు, కూలివాని కూలి ఇవ్వాలి అని చెప్పాడు. దేవుడు ఏమన్నాడు? కూలివానిని కూలి ఇవ్వాలి. ఎప్పటి వరకు ఇవ్వాలి, ఎప్పటి వరకు ఉంచుకోకూడదు అంటే ఏనాడు కూలి ఆనాడే. ఈరోజు వచ్చాడా ఈరోజే, రేపొచ్చాడా రేపే. ఏ రోజైతే కూలివాడు కూలొచ్చాడో ఆ కూలి అన్నది ఆ రోజే ఇవ్వాలి, మరుసటి వరకు పెట్టుకోకూడదు. మరుసటి వరకు ఒకవేళ నువ్వు పెట్టుకున్నావు అనుకో, పెట్టుకుంటే ఏమవుతాడు తను? యెషయా గ్రంథం యెషయా గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథము 19వ అధ్యాయం 10వ వచనం. కూలి పని చేయువారందరూ మనోవ్యాకులమునందుదురు. కూలి పని చేసేవాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మనస్సులో వ్యాకుల పడతారు, మనస్సులో బాధపడతారు. ఎందుకు బాధపడతారు? కూలి పని చేసేవారందరూ ఎందుకు బాధపడతారు తెలుసా? కూలి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర ఎన్నో ఆశలు చెప్పొచ్చాడు, ఈ వస్తాయిలే అని, ఈ వస్తాయిలే అని చెప్పి ఆశలు చెప్పొచ్చాడు. కానీ కూలి మాత్రం రాలేదు, కూలి డబ్బు మాత్రం రాలేదు. కూలి డబ్బు రాకపోయేసరికి కూలి డబ్బు రాకపోయేసరికి ఏం చేస్తా తెలుసా? కూలివాడు బాధపడతాడు. కూలివాడు బాధపడితే కూలివాడు ఏడుస్తాడు. ఎందుకంటే మీరు గమనించారా, కూలివాడికి ఎవరు పెద్దోళ్ళు గిద్దోళ్ళు ఎవరు ఉండరు. కూలివాడు ఎవరు ఎవరు చూస్తాడు తెలుసా? ఏం దేవుడా ఇలా అయ్యింది ఏమంటాడు? నేనైతే పనికి వెళ్ళి డబ్బు తీసుకొస్తానని నేను వెళ్ళానయ్యా, మరి పరిస్థితి ఇలా అయిపోయిందంటే అంటే ఏం చేస్తుంది తెలుసా? ఆ వ్యక్తికి నువ్వు ఏ వ్యక్తి కూలైతే ఇవ్వలేదో, ఇవ్వలేనటువంటి ఆ కూలి వ్యక్తి కూలి ఏం చేస్తుందో చూడండి ఒకసారి. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం. యాకోబు గారు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం. 4వ వచనం, కోపించుచునే కోపించువానికి కోవడానికి పనివారిని తీసుకొని పోయేవారలారా, చేను కోపించుటకు కోయడానికి పనివారిని తీసుకొని పోయేవారలారా, కూలివాణ్ణి మోసం చేసేవారలారా. ఏం చెప్తాడు? కూలిని ఏం చేయాలంటున్నాడు? కూలివాని కూలి దేవునికి మొరపెడుతుంది. కూలి ఏం చేస్తుందట? కూలి ఏం చేస్తుంది? మొరపెడుతుంది. ఏమని చెప్తుంది తెలుసా? దేవుడికి కంప్లైంట్ చేస్తుంది. ఏమని కంప్లైంట్ చేస్తుంది? మనకేం కంప్లైంట్ చేసిందని తెలుసు? హేబెలు రక్తం కంప్లీట్ చేసిందని తెలుసు. రెండు పట్టణాలు దేవునికి మొరపెట్టాయని తెలుసు. కానీ కూలివాని కూలి కూడా దేవుడికి మొరపెడుతుంది. కూలివాని కూలి కూడా దేవుడికి ఏం చెప్తుంది తెలుసా? దేవుడా, ఉదయం నుంచి కష్టపడి చేశాడు దేవుడా, ఆయన కూలి డబ్బులు ఇవ్వలేదు, కూలి డబ్బులు ఇవ్వలేదు, కూలి డబ్బులు ఇవ్వలేదు. ఎందుకంటే బాధపడుతున్నాడు వ్యక్తి, బాధపడుతున్నాడు కూలివాడు, బాధపడుతున్నాడు. నేను వస్తాను, నేను వస్తానని చెప్పి ఆ కూలి ఆ వ్యక్తి ఎంతో ఆశ పెట్టుకున్నాడు, కానీ ఆ వ్యక్తి ఆశ అన్నది నిరాశ అయిపోయిందని దేవుడికి చెబుతుంది. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచించారా? కూలివానిని గురించి దేవుడు ఏం చెప్తుంది తెలుసా? కూలివాని గురించి కూలి ఏం చెప్తుంది తెలుసా? కూలివాని గురించి కూలేమని దేవుడికి మొరపెడుతుంది తెలుసా? కూలి ఇవ్వలేదు, కూలి ఇవ్వలేదు. మనం గమనిస్తే కూలివానిని బాధించకూడదని దేవుడు గుర్తెరిగి ఏనాటి కూలి ఆనాడే ఇవ్వాలి. ఏనాటి కూలి ఆనాడే ఇవ్వకపోతే ఆ కూలి ఏం చేస్తుంది? దేవుడికి మొరపెడుతుంది. ఆ కూలి దేవుడికి మొరపెట్టకుండా ఉండాలంటే కూలి తీసుకొని వెళ్ళేవారు మీరందరూ కూడా గమనించాలి. ఎందుకంటే రైతులు వ్యవసాయం చేసేవారు ఉన్నారు. రైతులు వ్యవసాయం చేసేటువంటి వారందరూ కూడా కూలి ఎప్పుడు తెలుసా? పొలంలోనే కూలిచ్చి పంపించేయాలి. ఏం చేయాలి? పొలంలోనే కూలిచ్చి పంపించకపోతే ఏం చేస్తాడు తెలుసా? కూలివాడు బాధపడతాడు. కూలివాని బాధ ఎవరు చూస్తారు? కూలి చూస్తుంది. కూలివాని బాధ చూసి ఎవరు చెప్తుంది? దేవుడికి చెబుతుంది. దేవుడి యాక్షన్ తీసుకుంటే ఏమవుతుంది పరిస్థితి? మన పరిస్థితి ఏమవుతుంది? దేవుడి యాక్షన్ తీసుకుంటే పంట పొలాలన్నీ సర్వనాశనం అయిపోవచ్చు. కనుక ప్రియులారా, ఈ యొక్క సమయంలో, ఈ యొక్క సందర్భంలో మనం ఆలోచన చేస్తే కూలివాని కూలిని ఉంచుకోకూడదు. కూలివానికి ఎప్పుడు కూలి అప్పుడే, ఏ దినం కూలి ఆ దినమే ఇవ్వాలి. కానీ ఇక్కడ మనం గమనిస్తే ప్రియులారా, దేవుడు మరొక విషయాన్ని గురించి చెప్తున్నాడు. యోబు గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం, వారి దినములు కూలివాని దినముల వలె ఉన్నవి. ఎవరి దినములు? వారి దినములు. ఎవరి దినములు? మనుషులైన మన దినాలు కూడా ఎలాంటివి తెలుసా? మన రోజులు కూడా ఎలాంటివి? కూలివాని దినములు లాంటివి. ఎలాంటివి? కూలోళ్ళు, కూలివాని మన జీవితకాలం, మన ఆయుష్కాలం, మన బ్రతుకాలం ఏంటంటే తెలుసా? కూలివానిది. కూలి ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తే, కూలి ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తే ఏమొస్తుంది? డబ్బు. ఏమొస్తుంది? కొంతమందికి సాయంత్రానికి వచ్చేది ఉంది, ఇంకొంతమందికి వారానికి వచ్చేది ఉంది, ఇంకొంతమంది నెలకు వచ్చేది ఉంది. దినపు బట్టవాడ కొంతమందిది, వారపు బట్టవాడ కొంతమందిది, నెలపు బట్టవాడ కొంతమందిది. అయితే నెలకొచ్చేది నెలకు వస్తుంది, నెల పని చేస్తే వస్తుంది, రోజు పని చేస్తే వస్తుంది, వారం పని చేస్తే వస్తుంది. మానవ జీవితం కూడా ఎలాంటిది తెలుసా? కూలివాని లాంటిది. ఈ కూలి లాంటి మానవ జీవితాన్ని కలిగిన మానవుడు ఏం చేయాలి తెలుసా? జీతం కావాలా? జీతం కావాలా వద్దా? ఉదయం పనికి వెళితే ఏమో తెలుసా? ఆశతో నాకు డబ్బు వస్తుందని వెళతావు. ఆలోచించారా? ఫ్రీ చేయండి పని, ఫ్రీ రండి పని కంటే ఎవరైనా వెళతామా చెప్పండి? వెళ్ళగలమా?
వెళ్ళలేం. కారణం, ఫ్రీ ఎవడు చేస్తాడే, ఏం రాదు, లాభం లేదంటాం. కానీ మానవ జీవితం కూడా కూలివానితో పోల్చాడు. దేంతో? ఈ కూలివానితో పోల్చాడు. ఈ కూలివానితో మానవ జీవితాన్ని పోల్చాడు. కాబట్టి ఈ మానవ జీవితం కూలి లాంటిది. ఈ మానవ ఆయుష్కాలం కూలి లాంటిది. ఈ ఆయుష్కాలం అంతా పని చేయాలి. చూడండి ఒకసారి చూడండి, యోబు గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం. కూలి తరువాత ముగించి విశ్రమించుదురు. ఏం చేయాలి తెలుసా? విశ్రమము. కూలి అయిపోతే ఏముంది? ఈ జీవితం అనే కూలి, ఈ జీవితం అనే కూలి, ఈ బ్రతుకు కాలం అనే కూలి ముగిసిందా? ముగిస్తే ఎక్కడికి వెళ్ళాలి? ఈ కూలి జీవితాన్ని ముగించుకొని ఎక్కడికి వెళ్ళాలి? విశ్రాంతిలోనికి వెళ్ళాలి. ప్రిలారా, నువ్వు నేను విశ్రాంతిలోనికి, ఈ జీవితపు కూలిని ముగించుకొని విశ్రాంతిలోనికి వెళ్ళాలంటే మనం కూలి పని చేయాలి. ఎవరి దగ్గర? ఎవరి దగ్గర చెప్పండి? దేవుడు పొలాన్ని ఇచ్చాడు. ఆ పొలం ఏదో కాదు, సంఘం. సంఘం అనే పొలాన్ని దేవుడు మనకిచ్చాడు. సంఘం అనే పొలాన్ని దేవుడిస్తే ఆ సంఘం అనే పొలంలో నువ్వు పని చేస్తున్నావా? నువ్వు పనిచేస్తున్నావా? అది నేను అడుగుతున్నాను. సంఘం అనే పొలం ఉంది, ఎక్కడుంది? మన దగ్గర కూడా సంఘం అనే పొలం ఉంది. ఈ సంఘం అనే పొలం మన దగ్గర ఉంటే సంఘం అనే పొలంలో నువ్వు ఎంతవరకు పనిచేస్తున్నావు? ఇప్పుడు మీరు స్త్రీలు ఇక్కడ కూర్చున్నారు, కూర్చున్నటువంటి మీరందరూ కూడా సంఘం అనే పొలంలో మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? మీ తరపున మీ వంతు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారంటే, కొంతమంది స్త్రీలను అడిగామనుకో, ఏమండి మేము ప్రతిరోజు కూడా మా వంతు పని మేము ఏం చేస్తున్నామంటే మేము మందిరాన్ని మొత్తం శుభ్రపరుస్తున్నాము. ఓకే, వారి వంతు పని. మిగతా వారు మా వంతు పని ఏంటి తెలుసా? మేము కొంతమందిని తీసుకొస్తాం. మన వంతు, నా వంతు పని నేను కొంతమందిని తీసుకొస్తా, నా వంతు పని కొంతమందికి దేవుని వాక్యం చెబుతా. మన వంతులున్నాయి. మన వంతు పనిని మీరు గమనించారా? మన వంతుల పనిని మనం గమనించాలి. ఏ పని చేస్తున్నావు? మనం గమనిస్తే ప్రతిరోజు పోలై ఉండేవాడు. పోలై ఉన్నప్పుడు ఏం చేసేవాడు? తన వంతు పని ముందుగానే ప్రారంభించేవాడు. నేనున్నాను, నా వంతు పని ఏమి? నేను వాక్యాన్ని చెప్పడం. ఇప్పుడు ఆ వంతు పనిని ఎవరు తీసుకున్నారు? మన దినకరణ తీసుకున్నాడు. ఇప్పుడు మీరు కూడా మీ వంతు ఏమంటే, మీ వంతు ఏమనుకున్నా తెలుసా? మేము వచ్చి కూర్చొని వెళ్ళిపోతే అదే మా వంతు అనుకున్నారు. ఎప్పుడైతే మైక్ ప్రారంభమైందో నువ్వు వెంటనే నీ వంతు పని, నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నువ్వు ఎవరైతే నీ స్నేహితులు, నీ పిల్లలు వారందరూ ఉన్నారో వాళ్ళందరూ తీసుకొని వచ్చి ఎక్కడ కూర్చోబెట్టాలి? మందిరానికి తీసుకొని రావాలి, దేవుని సన్నిధికి తీసుకొని. అది నీ వంతు. అందుకే ఒక ఉపమానం చెప్పాడు యేసుప్రభుల వారు.
ఒక యజమాని పొలంలో పనిచేయటానికి పిలిచాడు కొంతమందిని. పొలంలో పని చేయటానికి కొంతమందిని పిలిస్తే ఉదయం వచ్చారు కొంతమంది పనికి, ఇంకొంతమంది మధ్యాహ్నానికి వచ్చారు, ఇంకొంతమంది సాయంత్రం 3 గంటలకు వచ్చారు. ఉదయం నుంచి వచ్చిన వాడికి అదే కూలే, మధ్యాహ్నం నుంచి వచ్చినటువంటి వాడికి అదే కూలే, సాయంత్రం 3 గంటలకు వచ్చిన వాడికి కూడా. అసలు దీని తాత్పర్యమేమి, దీని అర్థమేమి గమనించారా? కొంతమంది అంటారు, చర్చి కట్టుకోకుండా ముందు నుంచి మేము ఉండ, మేముండ చెప్పు, గాడిద గుడ్డు నీది, నీ నుంచి దేవుడికి ఏం లాభం చెప్పు. కట్టక ముందు నుంచి ఉన్నావు, ఏం చేస్తావు? అసలు కట్టులేని జీవితం, కట్టుకోలేని జీవితం. నీ జీవితంలోనైనా మార్పు లేదు, నీ కుటుంబం జీవితంలోనైనా మార్పు లేదు. ఇంకేం చేస్తావు తెలుసా? నెక్స్ట్ ఏంటి ఇంకేం తెలుసా? మేము చర్చి కట్టినప్పుడు మేము రాళ్ళన్నీ మోసాము, బాగానే ఉంది. మేము చర్చి కట్టినప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. అయితే నమ్ముకున్నావు, ఏం ప్రయోజనం చెప్పు? ఏం ప్రయోజనం? నువ్వు ఒక్కరైనా దేవుని సన్నిధికి తీసుకొచ్చావా? నీ వంతు పని నువ్వు చేసావా? అయితే అన్ని కట్టిన తర్వాత మధ్యలో ఒకడు వచ్చాడు. ఎవరు? మధ్యలో అందరికంటే, మీ అందరికంటే లాస్ట్ మధ్యలో ఒకడు వచ్చాడు. మీరు గమనించారా? ఒకడు వచ్చాడు. వాడు వచ్చి ఏం చేశాడు తెలుసా? అందరినీ దేవుని వాక్యం చెప్పి అందరినీ దేవుని వద్దకు నడిపించాడు. నడిపిస్తే ఇప్పుడు ఏమో తెలుసా? ఫస్ట్ నుంచి ఉన్నావు నువ్వు, మొదటి నుంచి ఏం పని చేయలేదు, ఏం చేస్తాను, ఇంకా కుషిని పెట్టి నీకు కూలి ఇచ్చాడు, అది సంతోషించు. మధ్యాహ్నం నుంచి వచ్చాడు ఇంకొకడు, మధ్యలోనే వచ్చాడు. మధ్యలో వచ్చినాడు వీడు కూడా కుసునుకోనే కూలి తీసుకున్నాడు. లాస్ట్కి వచ్చాడు వాడు, పని చేసి కూలి తీసుకున్నాడు. ఎందుకు యజమాని? వాళ్ళు అన్నారు ఏమన్నా తెలుసా? ఎందుకు యజమాని మొదటిన్నోడికి నాకు ఉదయం నుంచి పనిచేసిన వాడికి ఎక్కువ ఇవ్వాలి కదా, మధ్యాహ్నం నుంచి చేసిన వాడికి నాకు ఇంకా ఎక్కువ ఇవ్వాలి కదా, ఇప్పుడు వచ్చిన వాడికి ఇంకా తక్కువ ఇవ్వాలి కదా అంటే కుదరదు బిడ్డ. మన భక్తిలో ఎప్పుడున్నామన్నది కాదు, ఎంతకాలం నుంచి ఉన్నామన్నది కాదు, ఎంత పని చేశాము, ఎంత దేవుని కోసం బ్రతికాము, ఎంత దేవుని మార్గంలో నడిచాము, ఎంత బ్రతికాము. మేము ఒక్కొక్కరు తీసుకొచ్చామనుకో, ఏమంటే మీరు దేవుని పొలం, సంఘం అనే దేవుని పొలంలో ఉన్నారు కదా, మీ వంతు మీరు ఏం పని చేశారు అని అడిగామనుకో, అడిగితే మీరు ఏమంటారు? తలదించుకుంటారు. ఎందుకంటే ఏం చేయలేదు. చేస్తే చెప్పేవాళ్ళు. కుటుంబంలో కుమారుడు, ఏయ్ నువ్వేం చేసావు అన్నావనుకో, ఈ ఇల్లు నేను కట్టింది, పొలం నేను కొన్నది అంటారా? నువ్వు వేసుకున్న డ్రెస్ నా కష్టమే, నువ్వు చదువుకున్న చదువు నా కష్టమే చెప్తారా చెప్పరా? మరి దేవుడు అడిగితే నువ్వు నా కోసం ఏం చేశావు? కూలివాని దినాలు అన్నాను కదా, ఈ కూలివాని దినాలు కూలి ముగించుకొని విశ్రాంతిలోనికి వెళ్ళాలని చెప్పాను కదా, నువ్వు నా కోసం ఏం చేసావు? ఏం కూలి నా పొలంలో ఏం చేశావు అని అడిగితే ఏం చెప్పగలం? ఏం చెప్పగలం? కాబట్టి మన దగ్గర నుండి సమాధానం ఉండాలంటే, ఎవరి దగ్గర నుండి? మన దగ్గర నుండి సమాధానం ఉండాలంటే ఈ రాత్రి, ఈ వేకోజామున, ఈ తెల్లవారుజామున నువ్వు దేవుని పొలములో కూలివానుగా నువ్వేం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు? నిన్ను నువ్వు ప్రశ్నించుకో. క్రీస్తు కొరకు నువ్వేం చేశావు? దేవుడి కొరకు నువ్వేం చేశావు? నువ్వేం చేయగలిగావు? ఒక భూమి మీద ఉన్న ఒక కూలివారిని తీసుకొని ఎవరికి ముడిపెట్టాడు తెలుసా? పరలోకమని కూలి పొంది నీ దగ్గర తీసుకొచ్చాడు. ఈ లోకంలో కూలి చేసేవాడే కష్టపడి నష్టపడి బాధపడి కూలి పని చేసి డబ్బు సంపాదిస్తాడు కదా. నువ్వు పరలోకమనే కూలిని పుచ్చుకునేవాడవు, పరలోకమనే కూలిని పుచ్చుకునే దానవు, పరలోకమనే కూలిని పుచ్చుకునే దానివు నువ్వైతే ఏం చేస్తున్నావు? ఏం చేయగలుగుతున్నావు? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీరంతా కళ్ళు మూసుకోండి. దేవా, నేను నీ పొలములో ఏం చేశాను? నేను నీ పొలములో ఏం చేశాను? ఏం చేశాను? ఏం చేశాను? బండలు శుభ్రపరిచాను. ఇంకేం చేశాను? మందిరంలో ప్రతిరోజు కూడా మందిరాన్ని శుభ్రపరుస్తున్నాను. ఇంకేం చేశాను? దేవుని మందిరానికి కొంతమందిని తీసుకొచ్చాను. ఏం చేశావు? నువ్వేం చేశావు? ఏం చేశావు ప్రశ్నించుకోవాలి. మీరు ఆలోచించారా? నేను దేవుడి కోసం ఏం చేశానని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకుంటేనే మీ కూలుంది. ఏముంది? మీ కూలుంది. ఆ కూలిని మీరు పొందుకోవాలంటే దేవుని పని చేయండి. దేవుని పని చేస్తేనే దేవుడు పరలోకమనే కూలిస్తాడనే విషయాన్ని మీరు గుర్తెరిగి దేవుని కోసం బ్రతకాలని మీకు తెలియజేస్తూ దేవుడు ఈ మాటలు మన వినికిడిలో భద్రపరచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ మాటలు విన్నాము. విన్న మాటల ప్రకారముగా మేము బ్రతుకుటకు మీరు కృప చూపుతారని, మీ కృపలో మీరు మమ్మల్ని బలపరుస్తారని మీ ప్రియ కుమారుడు మారక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరివచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.